హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే kandipappu pulusu అయితే చేసుకున్నానండి. విలేజ్ స్టైల్లో kandipappu pulusu వేపించి చేసిందనమాట. చాలా బాగుంటుంది. ఎలా చేసానో చూసేసేయండి. ముందుగా అయితే ఒక గిన్నె పెట్టేసుకున్నాను స్టవ్ మీద. కొద్దిగా ఆయిల్ వేసుకొని 1 స్పూన్ వరకు ఆవాలు, 1.5 స్పూన్ వరకు జీలకర్ర వేసుకున్నానండి. జీలకర్ర ఎక్కువ వేసాను ఇందులో, బాగుంటుంది టేస్ట్ అనేది. ఇదిగో చూడండి. తర్వాత 1 స్పూన్ వరకు ధనియాలు, పావు స్పూన్ వచ్చి మెంతులు, రెండు కలిపి వేసాను ఆయిల్లో నేను. ఇప్పుడు ఒక 7-8 ఎండుమిర్చి, ఒక పెద్ద ఆనియన్ ఒకటి, అలాగే చింతపండు కొద్దిగా, కందిపప్పు తీసేసుకున్నాను. ముందుగా అయితే ఎండుమిర్చి వేసుకున్నానండి, తుంచి వేసుకున్నాను ఎండుమిర్చి ఇక్కడ. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేస్తున్నాను. మీడియం సైజ్ అండి ఇది ఆనియన్ అయితే ఒకటి. రెండింటిని బాగా వేపుకోవాలి. చూస్తున్నారు కదా, బాగా వేపుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుందాము. వేపించి చేసిన పప్పు టేస్ట్ బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు పప్పు అంతా ఇందులోకి వేసుకుంటున్నాను. బాగా వేగాలండి పప్పు అయితే. ఇప్పుడు ఎలా ఉందో అందులో సగం అయిపోవాలన్నమాట. పప్పు బాగా బ్రౌన్ కలర్కి వచ్చేసేయాలి, గోల్డెన్ బ్రౌన్కి. ఇదిగో చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి. ఇలాంటి గిన్నెలో పెట్టామంటే ఉడకటం కూడా బాగా ఉడుకుతుంది. పైగా మనం రుద్దేటప్పుడు మంచిగా రుద్దుకోవచ్చు. చూడండి, ఇప్పుడు పప్పు అయితే అలా ఉంది కదండి. ఒక 6-7 వెల్లుల్లి వేసానండి, దంచి వేసుకున్నాను ఇక్కడ నేను. అలా వేసామంటే మళ్ళీ మనం పప్పు కట్టెత్తుకొని రుద్దేటప్పుడు బాగా నలుగుతుంది, అందుకని దంచి వేసాను. పొట్టు అయితే తీయలేదు దానికి. చూడండి, ఇంకా వేగాలి. ఇప్పుడు ఇది బాగా వేగితే టేస్ట్ బాగుంటుందండి. విలేజ్ స్టైల్లో ఎప్పుడు పప్పు చేసినా ఇలాంటి గిన్నెలోనే చేసుకుంటాను నేనైతే. రుద్దుకోవటానికి బాగుంటుంది, చివర్లో తొందరగా కూడా ఉడుకుతుంది. ఇప్పుడు తగినంత వాటర్ వేసుకుందాము. బాగా ఒకసారి కలిపేసుకుందాం. చూసారా, ఇప్పుడు వేగింది చూడండి, కలర్ అయితే చేంజ్ వచ్చింది కదండి. కలర్ చేంజ్ వచ్చాక వాటర్ వేసుకుంటున్నాను. ఒక 10 మినిట్స్ అలా మీడియం ఫ్లేమ్ పెట్టేసుకున్నామంటే మంచిగా ఉడుకుతుందండి. ఇదిగో చూడండి, బాగా ఉడుకుతుంది కదా. ఇప్పుడే నేను కరివేపాకు అనేది కూడా వేసుకున్నాను. బాగా ఉడికిందంటే ఆ ఫ్లేవర్ అంతా కూడా బాగుంటుంది. ఇదిగో చూడండి, 50% ఉడికిపోయింది. ఇంకొక 5 మినిట్స్ అలా ఉంచామంటే మంచిగా ఉడికిపోతుంది. విలేజ్ స్టైల్లో kandipappu pulusu. ఇప్పుడు చిన్న సైజు నిమ్మ సైజ్ అంతా చింతపండు అయితే వేసుకున్నాను.
50% ఉడికాక చింతపండు వేసుకోవాలండి. ముందే వేస్తే పప్పు ఉడకదు సరిగా అంటారు కదండి. మనం కుక్కర్లో పెట్టట్లేదు కదా, గిన్నెలో ఉడకబెట్టుకుంటున్నాము. కుక్కర్లో పెట్టేట్టుగా ఉంటే అన్నీ ఒక్కసారిగా వేసుకోవచ్చు. ఇప్పుడు తగినంత ఉప్పు అయితే వేస్తున్నాను. పప్పు ఉడికిపోవచ్చిందండి. తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే ఈ పైన ఉన్న వాటర్ అంతా కూడా వేరే గిన్నెలోకి తీసేసుకొని పప్పు రుద్దేసుకుందాం. చూసారా, ఇప్పుడైతే వాటర్ అంతా పక్కకు తీసేసాను, పైన ఉన్న పులుసు అంతా కూడా. అది అలాగే పెట్టి రుద్దామంటే పప్పు నలగదు, పైగా పక్కకంతా తొలుగుతూ ఉంటుంది, మీద పడుతుంది. అందుకని కొద్దిగా పైన పులుసు వరకు పక్కకు తీసేసామంటే పప్పు బాగా నలుపుకోవచ్చు. ఇలా చూస్తున్నారు కదండి, ఈ మారి బాగా రుద్దేసుకోవాలి. చూసారా, మరి నున్నగా ఉన్నా కూడా బాగోదండి, కొంచెం కచ్చపచ్చగా ఉంటేనే బాగుంటుంది తినేదానికి. ఇప్పుడు మనం పక్కకు తీసి పెట్టుకున్న పులుసు అంతా కూడా ఇందులోకి వేసుకొని బాగా ఒకసారి కలిపేసుకుందాము. పులుసు మనకి రెడీ అయిపోయిందండి. రాగి సంగటికి రైస్కి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది ఈ పులుసు అయితే. చూడండి, కందిపప్పు వేపించి చేస్తున్నాను పులుసు ఇది విలేజ్ స్టైల్లో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. రాగి సంగటికి రైస్కి సూపర్గా ఉంటుంది. తెలియని వాళ్ళు ఉంటే కానీ ట్రై చేయండి. చాలా ఈజీ అండి. ఒక హాఫ్ అన్ అవర్లో కంప్లీట్ అయిపోతుంది పులుసు అయితే మనకి రెడీ అయిపోతుంది. ఇదిగో చూడండి, చిక్కగా చేసుకున్నాను కదా. మీకు కావాలంటే ఇంకొంచెం వాటర్ వేసుకొని కొద్దిగా పల్చగా కూడా చేసుకోవచ్చు. మన కందిపప్పు పులుసు రెడీ అయిపోయింది విలేజ్ స్టైల్.